Hi friends, welcome to our channel. June నెలలో అమలు కాబోతున్న సూపర్ సిక్స్లోని రెండు పెద్ద పథకాలని చెప్పుకోవచ్చు. ఇక్కడ సూపర్ సిక్స్లో భాగంగా రెండు పెద్ద పథకాలను అయితే మనకి జూన్ మొదటి వారంలో ప్రారంభించబోతున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అయితే పథకాలు ఏంటి, ఎవరెవరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే వచ్చే నెలలో అంటే జూన్ నెలలో మనకైతే సూపర్ సిక్స్లోని రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు అయితే ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టమైతే చేశారు. టీడీపీ ప్రజాప్రతినిధులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాజధానిలో 49,040 కోట్ల పనులకు పీఎం మోదీ శంకుస్థాపన చేస్తారని ఈ కార్యక్రమంలో మనకైతే క్లియర్గా అయితే మనకైతే అనౌన్స్ అయితే చేశారు. రాజధాని అమరావతిలో 3 ఏళ్లలోగా మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తామని, అదేవిధంగా దేశంలో అత్యధిక పెట్టుబడులు మన ఏపీకే రాబోతున్నాయని అయితే తెలియజేశారు. ఈ యొక్క జూన్ మొదటి వారంలో వీటి గురించి అప్లికేషన్స్, అదేవిధంగా మనకైతే పథకాలు అయితే ఈ యొక్క జూన్ ఎండింగ్ లోపు అయితే మనకైతే రిలీజ్ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. మరిన్ని డీటెయిల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.